సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ముగుస్తున్న రేషన్ కార్డుల ekyc గడువు మరో మూడు రోజులే ఛాన్స్. బోగస్ రేషన్ కార్డుల నిర్మూలన కోసం తెలంగాణ ప్రభుత్వం కొన్ని నెలల క్రితమే ekyc ప్రక్రియను చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇదిలా ఉండగా ఇప్పుడు బోగస్ రేషన్ కార్డుల సృష్టికి శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు ekyc గడువు దగ్గర పడుతుంది. మరో మూడు రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తిగా ఉన్నది. కేంద్ర ఆదేశాల మేరకు రేషన్ కార్డుదారులు అసలు ఆ లబ్ధిదారులను గుర్తించేందుకు జనవరి ముప్పై ఒకటిలోగా ekyc పూర్తి చేయాల్సి ఉంటుందని ప్రకటించిన మళ్ళీ తాజాగా ఆ గడువును పొగరి పొడిగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే రేషన్ కార్డు ekyc ఇంకా పూర్తి చేయని వారికి ఫిబ్రవరి నెలాఖరు వరకు పొడిగించారు. దీంతో గడువు తేదీ దగ్గర పడుతుండటంతో అధికారులు తెలంగాణ ప్రజలను అలర్ట్ చేశారు. మరో మూడు రోజుల్లో ఈ కేవైసీని తప్పనిసరిగా చేసుకోవాలని కూడా సూచించారు. తెలంగాణలో డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఆరు శాతం మంది రేషన్ కార్డులు ekyc పూర్తి చేశారు. ఇంకా ఇరవై ఐదు శాతం మిగిలి ఉన్నాయి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఇంకా ekyc పూర్తి చేయలేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం ఈ గడువును పొడిగించింది. దీని ప్రకారం తెలంగాణ ప్రభుత్వం కూడా గడువును పొడిగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇంకా వేలిముద్రలు ఇచ్చి ekyc పూర్తి చేయని వారు వెంటనే పూర్తి చేయాలని కూడా సూచించారు. ఫిబ్రవరి నెలాఖరులోగా వంద శాతం ekyc పూర్తి అయ్యేలా ఉండాలని తెలంగాణ పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ అధికారులను కూడా సూచించారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా హైదరాబాద్ చీఫ్ రేషనింగ్ అధికారి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.